శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పయో వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. దేవుడి లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు బాప్తిస్మము పొంది నదిలో నుండి ఒడ్డుకు వస్తూ ఉన్నప్పుడు శరీరాకార పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మీదకు దిగి వచ్చారు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నానని తండ్రి అయిన దేవుడు పలికారు. యేసుక్రీస్తు ప్రభు వారిని బట్టి తండ్రి అయిన దేవుడు ఆనందించడానికి కారణమేమిటి? ఆయన చేసిన పరిచర్య, ఆయన చేసిన అద్భుతమైన సూచక క్రియలు, మహత్కార్యాలను బట్టి తండ్రి అయిన దేవుడు ఆనందించాడా? కానే కాదు. ఎందుకంటే అప్పటికింకా యేసు ప్రభు వారు పరిచర్య ప్రారంభించలేదు. మరి దేనిని బట్టి తండ్రి అయిన దేవుడు ఆనందించారు? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రవర్తనే తండ్రి అయిన దేవునికి ఆనందకరమయ్యింది. పాపభూయిష్టమైన ఈ లోకంలో పాపరహితునిగా, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడుగా యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించారు. మాటలలో, చూపులలో, ప్రవర్తనలలో ఏ దోషము అంటని నిర్దోషిగా, నిష్కల్మషుడుగా ప్రభు అయిన క్రీస్తు వారు ఈ భూమి మీద జీవించారు. ఆయన ప్రవర్తనే తండ్రి అయిన దేవునికి ఆనందకరమయ్యింది. ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అని చెప్పడానికి హేతువయ్యింది. ప్రియమిత్రులారా, మనము కూడా ఈ భూమి మీద జీవించే జీవితం ద్వారా తండ్రి అయిన దేవునికి ఆనందం కలిగించాలి. మనతో సదాకాలము ఉండుటకు పంపబడిన పరిశుద్ధాత్మ దేవునికి సంతోషం కలిగించేవారుగా బ్రతకాలి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అనే ఖండితమైన ఆజ్ఞ ఉంది. ఎందుకంటే విమోచన దినం వరకు మనము ఆయన యందు ముద్రింపబడి ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖం కలిగించే పనులు మనం విసర్జిందాం. క్రీస్తు ప్రభువారు సత్ప్రవర్తన ఈ భూమి మీద చూపినట్లుగా మనము కూడా సత్ప్రవర్తన చూపిందాం.
ప్రియమిత్రులారా, కోపపడుడి గాని పాపం చేయొద్దు. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండనియొద్దు అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే కోపమును మనం దాచుకుంటే అది పగగా మారుతుంది. పగ ప్రతీకారానికి దారితీస్తుంది. అందుకే అపవాదికి చోటిచ్చిన వారమవుతాం. కాబట్టి కోపాలు పగలు విసర్జించి అపవాదికి చోటివ్వకుండా పరిశుద్ధాత్మ దేవునికి సంతోషం కలిగించేలా ప్రవర్తిందాం. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకండి గాని దుర్భాష ఏదియు మీ నోట రానియొద్దు అని ప్రభువారు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. మన నోటితో దుర్భాషలాడితే పరిశుద్ధాత్మదేవుడు ఏ విధంగా సంతోషిస్తాడు? పరిశుద్ధాత్మదేవుడు మనల్ని బట్టి సంతోషపడాలంటే అనుకూల వచనాలే పలుకుదాం. దుర్భాషలాడడం ద్వారా పరిశుద్ధాత్మదేవుని దుఃఖపరిచిన వారమవుతాం. అపోస్తులుడైన పౌలన్నట్టు మన బ్రతుకు మూలంగానైనా మన చావు మూలంగానైనా పరిశుద్ధాత్మదేవుడు సంతోషిస్తే చాలు, ఆయన మీయందు ఆనందించిన ఎడల అంటాడు లేఖనములో. తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తునందు ఆనందించినట్టు మనందరి ప్రవర్తనను బట్టి పరిశుద్ధాత్మదేవుడు సంతోషించునుగాక. పరిశుద్ధాత్మదేవుని సంతోషపరిచే సత్ప్రవర్తన మన జీవితంలో సమృద్ధిగా ఉండునుగాక. అట్టి కృపాభాగ్యమును పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.